నమస్కారం సార్, నా పేరు రవి, సూర్యాపేట జిల్లా చిన్నంల మండలం మునినాయకండ. ఇది నా ఇల్లు. నా పేరు మీద పదిహేను గుంటల భూమి ఉంది సార్. ఆ భూమి నుంచి మా బాబాయ్ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు, మా డాడీ వాళ్ళు, ముగ్గురు అన్నతమ్ములు వాళ్ళు. అందు నుంచి మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే అందులో పెట్టడానికి అని గుంటో గుంటన్నర అది ల్యాండ్ అట్నే ఫ్రీగా వదిలిపెట్టినాము సార్ అప్పు గతంలో. అయితే మూడు నాలుగు సార్లు అందులో మట్టి ఎత్తి మా బాబాయ్ కొడుకులు మట్టి ఎత్తి అమ్మేస్తుంటే నేను పోయి అడిగిన రెండు మూడు సార్లు, భయం లేదు రవి, ఇప్పటి నుంచి ఏం తీయను, ఇప్పటి నుంచి ఏం అమ్ముకోను అని చెప్పిండు. మళ్ళీ ఒకసారి అట్నే జరిగింది. అయితే నిన్న కూడా అట్లా అమ్ముకున్నాడని నేను పోగానే నేను పిలిచి అడిగిన పెద్ద మనుషుల కాడ, పెద్ద మనుషుల కాడ అడిగితే ఇంద్రా లంజోడగా నువ్వు ఇంటికి రారా అని చెప్పి పెద్ద మనుషులు ఇంటి కాడ నుంచి నేను ఇంటి కాడ వస్తున్నాను. అయితే రోడ్డు మీద వాళ్ళు కనుపెట్టుకొని, రోడ్డు మీద కనిపెట్టుకొని భార్యాభర్తలు వాళ్ళ అమ్మ నాన్న అందరు కలిసి మా భార్యకు మాకు విచిత్రంగా కొట్టిరు సార్. తండ్రులు సాక్ష్యం చెప్పాలంటే వద్దురా మేము చెప్పాం, వాళ్ళతో ఎవరు మాట పడతారు అంటారు. మరి తండ్రులు సపోర్టింగ్ ఉండరు. అయితే ఎవరు మా అమ్మ నాన్న మాకు తోడు ఇంకా ఎవరు లేరు, మాకు సపోర్ట్ ఎవరు? D S P sir, C I sir, S I sir, S P sir, మీరే నా తోడని మీ కాలు పట్టుకొని చెప్తున్నాను. ఈ ఈ కేసుకి మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలని, మా కాపాడుకోవాలి కానీ కోరుతున్నాను సార్. ఇంకోటి ఏంటంటే పిల్లలు సాక్షిగా చెప్తున్నా సార్, దీంతో మూడోసారి సార్ దెబ్బలు కొట్టించారు. భయపడ్డా సార్ నేను. కాబట్టి ఇక్కడ ఉన్న పదిహేను గుంటలు కూడా అమ్ముకొని ఎక్కడ పోయి దూరంగా పోయి బతుక్కోవాలని కోరుకుంటున్నాను సార్.
అరవై అంటే.